Hello everyone, welcome to the UDDARAJU world. ఇవాళ మా ఎంఎస్ఆర్ ఎంటర్ప్రైజ్ నుంచి మీకు ఇంట్రడ్యూస్ చేసే ప్రోడక్ట్ వచ్చేసి K12 mic with speaker అండి. సో దీని యూజెస్ ఎలాగో చూద్దాం ఇప్పుడు. చాలా ఈజీలీ క్యారీబుల్ అండి. ఇది మనకి ఎక్కడికైనా ఈజీగా క్యారీ చేసుకోవచ్చు. సో మనకి చాలా యూజ్ఫుల్ కూడా. నవే డేస్లో మనం మామూలుగా ఎక్కడికైనా మన స్కూల్లో పార్టీస్కి కానీ, ఎక్కడికైనా చిన్న చిన్న వెకేషన్స్కి కానీ, పిక్నిక్స్కి కానీ, పార్టీస్కి కానీ, లేదంటే మన ఇంట్లోనే జరిగే ఫ్యామిలీ పార్టీస్కి కానీ, బర్త్డేస్కి కానీ, కిడ్డీ పార్టీస్కి కానీ, మ్యారేజ్ యానివర్సరీస్కి కానీ, దేనికైనా మనకి ఒక స్పీకర్ అనేది కావాలి. ఓ స్పీకర్ కానీ మైక్ కానీ కావాలి. సో దానికి మనం ఓ ఖర్చు చేస్తూ ఉంటాం, ఓ పెద్ద పెద్దవన్నీ తీస్తూ ఉంటాం, అన్నీ చేస్తూ ఉంటాం. సో అవన్నీ అవసరం లేకుండా ఇంత చిన్నవి వస్తామండి. ఇవి ఛార్జబుల్. సో చూశారు కదా, ఇది దీనికి కూడా C type pin charger ఉంటుంది. సో దీనికి కూడా అంతే, మనం దీన్ని ఛార్జ్ చేసి యూజ్ చేసుకోవచ్చండి వీటికి. సో చూద్దరా వీడి వర్కింగ్ ఎలా ఉంటుందో చూద్దరా కానీ. సో దీనికి పవర్ ఆఫ్ బటన్ ఇస్తాడు, పవర్ ఆన్ ఆఫ్ బటన్ ఇస్తాడు.
Power on.
So on అయింది.
Bluetooth mode.
Microphone 1.
Hello hello hello. So చాలా ఈజీగా యూజ్ చేసుకోవచ్చు అనమాట దీనికి. సో దీనికి ఒక మైకే కాకుండా ఇంకో మైక్ కూడా దీనికి కనెక్ట్ చేసిన ఆప్షన్ ఉంది మనకి. ఇంకో మైక్ ఉంటే 2 మైక్స్ యూజ్ చేసుకోవచ్చు. అండ్ దీనికి బ్లూటూత్ ఫెసిలిటీ కూడా ఉంది.
Microphone off.
Bluetooth facility కూడా ఉంది. సో దీన్ని నేను ఇప్పుడు ఆపేసాను. సో దీనికి బ్లూటూత్ ఫెసిలిటీ కూడా ఉంది. మన సాంగ్స్ కానీ వీడియోస్ కానీ ఏదైనా ప్లే చేసుకోవచ్చు. మనం మాట్లాడితేనే మన రిలేటివ్స్తో కానీ వాళ్ళతో కానీ వీడియోస్ కానీ ఫొటోస్ కానీ సాంగ్స్ కానీ ఏదైనా ప్లే చేసుకోవచ్చు అనమాట దీంట్లో. ఇది మనకి చిన్న చిన్న మినీ హాల్స్లో కానీ, లేదంటే మన ఇంట్లో హౌసెస్లో కానీ, లేదా చిన్న చిన్న చర్చెస్లో కానీ, లేదా మనకి ఫెస్టివల్స్ జరిగే చిన్న చిన్న మన అపార్ట్మెంట్స్లో చిన్న చిన్న మీటింగ్స్కి కానీ, లేదా మనం ఎక్కడైనా పిక్నిక్స్కి బయటకు వెళ్ళినప్పుడు అప్పుడు కానీ ఎక్కడైనా యూజ్ అవుద్ది మనకి. మల్టీపర్పస్ అనమాట. కాలేజెస్లో కానీ ఎక్కడైనా యూజ్ అవుద్ది. సో ఈ ప్రోడక్ట్ మీకు కావాలనుకుంటే ఎంఎస్ఆర్ ఎంటర్ప్రైజ్లో అవైలబుల్గా ఉందండి. ఈ వీడియోలో మా నెంబర్ స్క్రోల్ అవుతుంది. ఎవరికైనా కావాలనుకుంటే ఆర్డర్ చేయొచ్చు. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా మాకు డెలివరీ ఉంది. So thank you.